అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. ముఖ్యంగా ఈ వినాయక చవితి పండగకి మన ఎన్హెచ్ఆర్పి ఫోరం వాళ్ళు వచ్చేసి పర్యావరణాన్ని పరిరక్షించడం కొరకు మట్టి వినాయక ప్రతిమలు తయారు చేసి ప్రజలందరూ కూడా ఉచితంగా అందిస్తున్నారు. సో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పండుగ చేసుకొని మీ కుటుంబాలు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
టిఎస్ రామచంద్ర నాయుడు, నేను జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ చైర్మన్ అండ్ CEO అండి. ఈరోజు ప్రత్యేకంగా మీడియా ముందుకు రావడానికి కారణం, అలాగే ఈ గాజువాక సెంటర్లో ఉచిత మట్టి వినాయక విగ్రహాల వితరణ కార్యక్రమం అనేది జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం పర్యావరణ పరిరక్షణార్థం ఏ విధమైన కెమికల్స్ యూజ్ చేసిన మట్టిని యూజ్ చేసిన వినాయకులను అనేది వాడకూడదు, దానివల్ల పర్యావరణానికి నష్టం జరుగుతుంది. కాబట్టి మట్టి వినాయక విగ్రహాలనే పూజిద్దామన్న కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం కూడా మా సంస్థ తరఫున కొన్ని వేల విగ్రహాలు అనేది మొత్తం యావత్ సౌత్ ఇండియాలో వితరణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు గాజువాకలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు ఈ గాజువాక, పాత గాజువాక మెయిన్ బ్రాంచ్ వెనకాల మా యొక్క ఎన్హెచ్ఆర్పిఎఫ్ కార్యాలయం, జోనల్ కార్యాలయం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా ఉరుకూటి చైతన్య యాదవ్, ఇక్కడ ఈ అబ్బాయి లోకల్, తిను జోనల్ ప్రెసిడెంట్గా ఎన్హెచ్ఆర్పిఎఫ్లో వర్క్ చేస్తున్నాడు. అలాగే ఆల్ ఇండియా చైతన్య ఏసీఎఫ్ అనే ఒక ఆర్గనైజేషన్ కూడా అతను ఫౌండర్గా పనిచేస్తున్నాడు. కాబట్టి సోషల్ సర్వీస్లో ఎంతో ముందున్న చైతన్యాన్ని అభినందిస్తూ ఈరోజు అతని చేతుల మీదుగా ఈ విగ్రహాలు అనేది పంచడం జరుగుతుంది. అలాగే ఆఫీస్ ఓపెనింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని మేము తెలియజేయాలని కోరుతున్నాం.